అందరికీ నమస్కారం అండి. Mani Telugu kathalu స్వాగతం. ఈరోజు మన ఛానల్లో భార్యాభర్తల బంధం గురించి కొన్ని కొటేషన్స్ చెప్పుకుందాం. ప్రేమను మాటల్లో కన్నా చేతల్లో చూపించినప్పుడే ఆ బంధం మరింత బలపడుతుంది. అర్థం చేసుకునే తోడు పక్కనుంటే ఎంత కష్టం వచ్చినా తెలియదు. అర్థం చేసుకునే వాళ్ళు లేకుంటే ఎన్ని సౌకర్యాలున్నా సంతోషమే ఉండదు. బంధంలో ఉండాల్సింది ఆధిపత్యం కాదు, అర్థం చేసుకునే గుణం. అప్పుడే బంధం బలపడుతుంది. ఈ ప్రపంచంలో మనకంటూ ఏమీ లేకపోయినా పర్వాలేదు, మనల్నే ప్రపంచంగా భావించే ఒకరు తోడుంటే చాలు, హ్యాపీగా బతికేయొచ్చు. ఈ రోజుల్లో కూడా 10-15 వేల జీతంలో నగరాల్లో కుటుంబాన్ని పోషిస్తున్నారంటే ఆ గొప్పతనం భర్తది కాదు, ఎవరికీ కష్టం కలగకుండా ఇంటిని చాకచక్యంగా నడిపిస్తున్న భార్యది. బంధం బలంగా ఉన్నప్పుడు ఇద్దరి మధ్య భరిస్తున్నా అనే మాటకు తావుండదు. పెళ్ళయ్యాక ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకున్నా కట్టుకున్న వ్యక్తి మాత్రం అర్థం చేసుకోవాలి. స్త్రీ ఎవరు ఎన్ని మాటలన్నా భరిస్తుంది, కానీ భర్త అర్థం చేసుకోకుంటే తట్టుకోలేదు. తనను నమ్మి వచ్చిన భార్యకు అండగా నిలబడాల్సిన బాధ్యత భర్తదే. కోట్లు కూడబెట్టిన వాళ్లతో భార్య సంతోషంగా ఉంటుందో లేదో తెలియదు, కానీ తనను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటూ ఎప్పుడూ తన గురించే ఆలోచించే భర్త దొరికితే అంతకంటే అదృష్టం ఉండదు. ఏ బంధంలోనైనా సమస్య వస్తే ఆ ఇద్దరే సరిదిద్దుకోవాలి. ఎప్పుడైతే మూడో వ్యక్తికి అవకాశం ఇచ్చారో దూరం పెరుగుతుందే తప్ప తగ్గదు. ఒకరితో కలిసి ఏడడుగులు వేసి కొత్త దారిలో నడవాలనుకున్నప్పుడు గతంలో వేసిన తప్పటడుగులన్నీ అక్కడితో వదిలేయాలి. లేకుంటే బతుకు బండి బోర్లా పడుతుంది. ఇంట్లో ఎంతమంది ఉన్నా, ఎంత బాగా చూసుకుంటున్నా భార్యకు భర్త పంచే ప్రేమ ముందు ఏదీ సాటిరాదు. భర్త తోడు ఉంటే ఎంతటి కష్టాన్నైనా సులువుగా దాటగలదు. బంధం ఎలా ఉండాలంటే ఎప్పుడైనా గొడవ పడి ఇద్దరి మధ్య మాటలు లేకపోయినా మనసుల మధ్య మాత్రం దూరం అనిపించకూడదు. భర్తకు ఆకాశమంత ఓపిక ఉంటేనే సముద్రమంత మనసున్న భార్యను అర్థం చేసుకోగలడు. పాపో బాబో పుడితే మా అమ్మ పుట్టిందనో మా నాన్నే మళ్ళీ వచ్చాడనో సంబరపడిపోతాం. మరి వాళ్లను మనకిచ్చిన భార్యను ఇంకెంత ప్రేమగా చూసుకోవాలో కదా. భార్యాభర్తల బంధంలో ఇద్దరూ గొప్పవారే. పురిటి నొప్పులు ఓర్చుకొని బిడ్డకు జన్మనిచ్చిన భార్యతో పాటు కష్టనష్టాలు ఓర్చుకొని తన కుటుంబాన్ని పోషిస్తున్న భర్త కూడా గొప్పవాడే.
ఒక మగవాడు జీవితాంతం ఏమి చేసినా రుణం తీర్చుకోలేనిది మాత్రం ఇద్దరికి. ఒకటి తనని నవమాసాలు మోసి కని పెంచిన తల్లికి. రెండు తన ప్రతిరూపమైన బిడ్డలని నవమాసాలు మోసి కని పెంచి ఇచ్చే భార్యకి. ఇష్టపడినది దక్కించుకోవాలంటే కష్టపడాల్సి వస్తుంది. కానీ ఆ కష్టం కూడా ఎంతో ఇష్టంగా అనిపిస్తుంది. ప్రేమించే మనసు అందరికీ ఉంటుంది. ఆ ప్రేమను పొందే అదృష్టం కొందరికే ఉంటుంది. నీ మనసెరిగిన వాడు నీ జీవితంలో తోడుగా ఉంటే అంతకంటే అదృష్టం ఏముంటుంది? సరైన తోడు ధైర్యాన్నిస్తుంది, సంతోషాన్నిస్తుంది, నమ్మకాన్నిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా భవిష్యత్తుపై భరోసా ఇస్తుంది. జీవితం హ్యాపీగా సాగిపోవాలంటే ఆస్తులే అవసరం లేదు. మనల్నే ఆస్తిగా భావించే వాళ్ళు తోడుగా ఉన్నా చాలు. సున్నిత మనస్తత్వం కలవారు త్వరగా బాధపడతారు. కానీ వారి ప్రేమానురాగాలు ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటాయి. మంచి భర్త అంటే గొప్ప అందగాడో, ధనవంతుడో అని కాదు, భార్య విలువ తెలిసినవాడు అని. ఎంత పోట్లాడుకున్నా భోజనం చేద్దురుగాని రండి, మీరు అసలే ఆకలికి తట్టుకోలేరు అని పిలిచే భార్య, నువ్వు తింటేనే నేను తింటాను అని చెప్పే భర్త, ఇదే కదా బంధం అంటే. ఎవరిపై కోపం వచ్చినా ప్రేమించిన వాళ్ళ మీదనే ప్రదర్శించడం స్త్రీ లక్షణం. అర్థం చేసుకోగలిగితే ఆమె ఒక అద్భుతం. తన భర్త ఆదాయం, ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య దొరకడం నిజంగా ఆ భర్తకు ఓ వరమే. మనం ఎంత బిజీగా ఉన్నా మన కోసం ఎదురు చూసే మనిషిని మరిచిపోవద్దు. మనల్ని ఇష్టపడే వ్యక్తికి ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడితే వాళ్ళు పడే సంతోషం చెప్పలేనిది. మన కోసం ఆరాటపడే మనిషిని ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు. భార్య చేసే త్యాగాలు ఎవ్వరూ చేయలేరు. భార్య పంచే ప్రేమను ఎవ్వరూ పంచలేరు. భార్య పడే కష్టం ఎవరూ పడలేరు. ఏదీ ఆశించకుండా జీవితాంతం భర్త కోసం బతికేదే భార్య. భార్య మాత్రమే కాదు, భార్యకి జీవితాంతం భరోసాగా ఉండే భర్త కూడా గొప్పవాడే. 25 ఏళ్లు తల్లి ఒడిలో ఎదిగినా 75 ఏళ్లు భార్య మదిలో ఒదుగుతాడు. బంధంలో స్వార్థం ఉండకూడదు. సర్దుకుపోయే గుణముండాలి. భార్య తట్టుకున్న పురిటి నొప్పులు గొప్పవైతే తన భార్య పిల్లల భవిష్యత్తు కోసం భర్త పడుతున్న తిప్పలు కూడా గొప్పవే. అందుకే భార్యాభర్త సమానమే, ఎవరూ తక్కువ కాదు. భార్యకు సేవ చేయడం అంటే బానిసగా బతుకుతున్నావని కాదు, బాధ్యతను తెలుసుకుని బంధాన్ని గౌరవిస్తున్నావని.
బంధం అందంగా ఉండాలంటే నువ్వెంత నేనెంత అని అనుకోకూడదు. మనదే అంతా అనుకుంటూ సర్దుకుపోవాలి. భర్త ప్రేమను తాను ఇచ్చిన బహుమతుల్లో చూడకూడదు. అలాగే తండ్రి గొప్పతనాన్ని పిల్లలకు ఇచ్చిన ఆస్తుల్లో వెతుక్కూడదు. పెళ్లికి ముందున్నట్టుగా పెళ్ళైన తర్వాత కనిపించదు ప్రేమ. అది ఒకరి కోసం మరొకరు తీసుకునే బాధ్యతగానూ, ఒకరి మీద మరొకరికి ఉన్న హక్కుగానూ మారిపోతుంది. మనిషి బలహీనమయ్యేది డబ్బు లేక కాదు, బలమైన తోడు లేక. ఎలాంటి పరిస్థితిలోనైనా పక్కన ఓ తోడు ఉంటే ఎంతో బలాన్నిస్తుంది. బంధం కంటే బలమైంది ఏదీ లేదు ఈ ప్రపంచంలో. కానీ విచిత్రం ఏమిటంటే మనిషికి బలహీనత కూడా బంధమే. ప్రాణంగా ప్రేమించే మనిషి తోడుగా ఉంటే ఎన్ని కష్టాలొచ్చినా లెక్క చేయం. ఎందుకంటే మన కన్నీళ్లను తుడిచే చేయి మన పక్కనే ఉంటుంది కాబట్టి. భార్యాభర్తల బంధం మధ్య అనుకూలత ఉంటే ఆ బంధం ఒక బాధ్యతలా ఉంటుంది. కానీ ఎప్పటికీ భారంగా మాత్రం ఉండదు. ప్రేమ ఒకటుంటేనే సరిపోదు బంధం బలంగా ఉండడానికి. బలమైన నమ్మకం కూడా ఉండాలి. నమ్మకం లేకుండా ఎంత ప్రేమ చూపించినా బంధం నిలబడదు. వాదించుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు. కానీ మాట్లాడుకుంటే ఇద్దరూ గెలుస్తారు. వారి బంధం గెలుస్తుంది. ఎంత కోపమైనా క్షణంలో మాయమైపోవాలి. ప్రేమ క్షణక్షణానికి చిగురిస్తూ ఉండాలి. అప్పుడే కదా బంధం అందంగా ఉంటుంది. మనం నిల్చున్నప్పుడు పక్కన నిలబడేది కాదు, మనం పడిపోతున్నప్పుడు పట్టుకునేదే నిజమైన బంధం. ఎవరికోసమో నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన పని లేదు. కానీ నీ కోసం అన్నీ వదులుకొని తనను తాను మార్చుకున్న మనిషిని మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ దూరం చేసుకోకూడదు. మనిషి సంతోషానికి విలాసవంతమైన సౌకర్యాలు అవసరం లేదు. ప్రేమగా చూసుకునే మన అనే తోడు ఉంటే చాలు. ఏ బంధంలో అయినా ఒకరికొకరు ఇచ్చుకోగల అత్యుత్తమ కానుక ఏదైనా ఉందంటే అది నమ్మకం మాత్రమే. అర్థం చేసుకుని సర్దుకుపోయే గుణం ఇద్దరిలో ఉన్నప్పుడే ఏ బంధమైనా అందంగా ఉంటుంది. భార్యాభర్తల బంధం దీపం ఒత్తి వంటిది. ఈ రెండిట్లో ఏ ఒక్కటి లేకపోయినా బంధమైనా దీపమైనా వెలగదు. భర్త అంటే అవసరమైనప్పుడు చేయి వేయడం, కోపమొచ్చినప్పుడు చేయి చేసుకోవడం కాదు. నిన్ను నమ్మి తన వాళ్ళందర్నీ వదులుకొని నీ వెంట వచ్చిన భార్యను కంటతడి పెట్టకుండా చూసుకోవాలి. అంతేకాని పెట్టిందే తినాలి, ఏమన్నా పడాలి, బానిసగా ఉండాలి అనుకోకూడదు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం కనిపిస్తుంది. ఒకరికొకరు కాస్త తగ్గి ఆలోచించండి. మూడో వ్యక్తి జోక్యం చేసుకుంటే సమస్య తీవ్రత పెరుగుతుందే తప్ప తగ్గదు.
కంటికి నచ్చి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎంతకాలం ఉంటుందో తెలియదు కానీ, నమ్మి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం కలకాలం నిలిచి ఉంటుంది. నచ్చిన మనిషిలో నచ్చని లోపాలు ఎన్నో ఉండొచ్చు. కానీ మనసుకు నచ్చినప్పుడు ఏ లోపాన్ని అయినా మనసు స్వీకరిస్తుంది. అనారోగ్యం ఎప్పుడూ మందులతోనే కాదు, కొన్నిసార్లు మనశ్శాంతితోనూ, ఇంకొన్నిసార్లు మంచి స్నేహంతోనూ, మరికొన్నిసార్లు స్వచ్ఛమైన ప్రేమతోనూ నయమవుతుంది. భార్య తిన్నదా లేదా అని పట్టించుకోని భర్తలు ఉన్న ఈ రోజుల్లో నీవు తింటేనే నేను తింటా అని తినిపించే భర్త దొరకడం నిజంగా ఆమె అదృష్టం. అర్థం చేసుకునే మనసు, సర్దుకుపోయే స్వభావం, బాధ్యతగా ఉండే తోడు ఉంటే ఏ బంధమైనా అందంగానే ఉంటుంది. జీవితం హాయిగా సాగిపోవాలంటే ఆస్తులు అంతస్తులు ఉండనవసరం లేదు. మనల్నే ఆస్తిగా భావించి నిజాయితీగా తోడుండే బంధం చాలు. ఒక్కసారి పట్టుకున్న దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకు. విడిచిపెట్టే ఉద్దేశం ఉంటే అసలు పట్టుకోవద్దు. అది ఆశయమైనా, బంధమైనా. గుండెల్లో పెట్టుకొని చూసుకునే వాళ్ళు దొరకాలే కానీ పూరి గుడిసెలో ఉన్నా ఆనందంగానే ఉంటుంది జీవితం. కలిసి బతకడం అంటే ఒకే ఇంట్లో ఉండడం కాదు, ఒకరి మనసులో ఒకరు ఉండడం. తన అలకను అర్థం చేసుకుని తన అల్లరిని భరించేవాడు భర్తగా వస్తే ఆడపిల్లకు కన్నతండ్రి ప్రేమ మళ్ళీ దొరికినట్టే. నా అనుకున్నప్పుడు కంటే మన అనుకున్నప్పుడే ఏ బంధమైనా బలంగా ఉంటుంది. తల్లితో పాటు బంధాలు పోతాయి. తండ్రితో పాటు బంధుత్వాలు పోతాయి. సోదరులతో బలగం పోతుంది. కానీ కట్టుకున్న వాళ్ళు పోతే సర్వం పోతుంది. ఏ బంధమైనా కొంతవరకే కానీ తాళి బంధమే కడవరకు. లైఫ్లో సెటిల్ అవ్వడం అంటే అందరికీ గొప్పగా కనిపించే స్థాయిలో ఉండడం కాదు. నీకు నచ్చే పని చేయడం, నిన్ను అర్థం చేసుకున్న మనుషులతో కలిసి బతకడం. కళ్ళల్లో కనిపించే ఆనందమైనా, గుండెల్లో బాధైనా చూడగలిగేది, తెలుసుకోగలిగేది మనల్ని అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే. ఏ ఆడపిల్లకైనా గుండెల్లో పెట్టుకుని చూసుకునే భర్త దొరికితే గుడిలో ఉండే దేవుడు కూడా గుర్తురాడు. ఇంట్లో ఎంతమంది ఉన్నా, ఎంతమంది ప్రేమను పంచినా భర్త పంచే ప్రేమకి ఏదీ సాటిరాదు. ఏ భార్యకైనా తన భర్త సహకారం ఉంటే ఎంతటి కష్టాన్ని అయినా సులువుగా భరిస్తుంది. బంధం ఎలా ఉండాలంటే ప్రేమను పంచేటప్పుడు రాధాకృష్ణుడిలా, కష్ట సమయాన సీతారాముడిలా, భక్తితో కొలిచే వేళ రుక్మిణీ కృష్ణుడిలా, ధైర్యంగా నిలబడే వేళ శ్రీకృష్ణ సత్యభామలా, ప్రేమను పొందే వేళ శ్రీనివాస పద్మావతిలా. ఈ ప్రపంచంలో మనకంటూ ఏమీ లేకపోయినా పర్వాలేదు కానీ మనల్ని ప్రపంచంగా భావించే ఒకరు తోడుగా ఉంటే చాలు, సంతోషంగా బతికేయొచ్చు.
మన అనుకున్న వాళ్లను అర్థం చేసుకోవడం అంటే వాళ్ళు తినేవి తాగేవి తెలుసుకోవడం కాదు. ఏ సందర్భంలో వాళ్ళు ఎలా స్పందిస్తారు, ఏం చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారో తెలుసుకోవడం. ఇతరులు అసూయ పడేంత ప్రేమను మనం పొందినట్లయితే జీవితం చాలా అందంగా ఉంటుంది. మనిషికి కడవరకు తోడుగా ఉండేది కట్టుకున్నవాడు మాత్రమే. ఎవరి కోసమో ఆ తోడును దూరం చేసుకోకండి. ఆస్తి అంతస్తులు ఉన్నవాళ్ళు జీవితంలోకి రావడం కాదు అదృష్టం అంటే. మనల్ని అర్థం చేసుకొని మన ఆలోచనలకు విలువ ఇచ్చేవాళ్ళు దొరకడం అదృష్టం. మనకి కష్టం వచ్చినా సంతోషం వచ్చినా వెంటనే చెప్పుకోవాలనిపించే పర్సన్ ఒకరుంటారు. అంటే వాళ్ళు తప్ప ఇంకెవరూ లేరని కాదు, మన మనసులో వాళ్లకున్నది చాలా ప్రత్యేక స్థానమని. భార్యని అరికాలు కింద పెట్టకుండా చూసుకోకపోయినా పర్వాలేదు. మీ మాటలతో చేతలతో తన గుండెల్లో ముళ్ళు గుచ్చుకోకుండా చూసుకోండి. ప్రతి భార్య తన భర్త దగ్గర కోరుకునేది స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే. మన అనుకున్న వాళ్లకు మనం ఇవ్వగలిగే అత్యంత విలువైన బహుమానం మన సమయం. కోట్ల రూపాయల బహుమతి ఇచ్చినా వారి కళ్ళల్లో కనిపించని ఆనందం వాళ్లతో మీరు గడిపే క్షణాల్లో కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.